Bro hi bro, మీ పేరు?
Hi hi, my name is Tarun bro.
Tarun. Bro, ఈ ముప్పై రోజుల్లోని కూటమి పరిపాలన మీకు ఎలా అనిపించింది?
ఇప్పుడు కూటమి ప్రభుత్వము మూడు పార్టీలు కలిపి బాగా అభివృద్ధి అవుతుంది. ఇప్పటి నుంచి అభివృద్ధి అవుతుంది. పోయిన ప్రభుత్వం అయితే అభివృద్ధి కాలే, కానీ దోచుకున్నారంతా. కానీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అందరూ కలిసి పనిచేస్తున్నారు, సక్రమంగా పనిచేస్తున్నారు. కానీ ఇప్పుడు ఇంకా థర్టీ డేస్లో ఒక వందకు వందకు శాతం పని చేసినారు, బాగానే చేసినారు ఇప్పుడు. కానీ ఇప్పుడు ప్రజెంట్ అయితే ల్యాండ్ టైటిలింగ్ అనేది కంప్లీట్ అయింది ఆల్రెడీ. కానీ రి రిలీజ్ చేసినారు, ఒకసారి చెక్ చేసుకోండి అంటున్నారు రైతులను. కానీ ఇప్పుడు బాగానే ఉంది brother.
Okay bro, land titling రద్దు అన్నారు కదా, నిజంగా అయిందా? దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
దాని మీద అయితే ఇప్పుడు మీటింగ్ జరుగుతుంది. రద్దు అంటే అది కాదు, పూర్తి రద్దు చేయట్లేదు. కానీ ఇప్పుడు మీటింగ్ జరుగుతుంది అసెంబ్లీలో. నిన్ననో మీటింగ్ పెట్టినారు.
మనం చూసుకుంటే గతంలో ప్రతి మినిస్టర్ చెప్పింది ఏంటంటే, గెలిచిన తర్వాత సీఎం గారు మమ్మల్ని కలవలేదని ప్రతి మినిస్టర్ గారు అయితే చెప్పారు. కానీ మొన్న మనం చూసుకుంటే చంద్రబాబు గారు అందరు మినిస్టర్లతో కలిపి మీటింగ్ అయితే పెట్టారు ముప్పై రోజులు గడవకుండానే. దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
రీసెంట్లీ పెట్టినారు. ముప్పై రోజులలో ఎన్నిసార్లు పెట్టినారు తెలుసా? ఒక త్రీ త్రీ ఫోర్ టైమ్స్ పెట్టినారు. ప్రతి జిల్లా మినిస్టర్ కానీ ప్రతి నియోజకవర్గంలో ఎవరు ఉంటారో ఎవరు లేరో, వాళ్ళకి ఏమి కావాలి, ఈ నియోజకవర్గానికి ఏం కావాలో అవన్నీ అభివృద్ధి అంతా రాసుకొని పోతున్నారు స్క్రిప్ట్.
ఓకే, పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం కదా, ఆయన పరిపాలన ఎలా అనిపించింది మీకు?
ఆయన పరిపాలన ఎప్పటిలాగేనే బాగా చేస్తాడు. ఆయన ఆయన దోచుకోడు, ఏమి చేయడు. కానీ ఉత్త మంత్లీ శాలరీ ఒకటే తీసుకుంటున్నాడు.
Okay, thank you bro.
Thank you.
అన్న హాయ్ అన్న.
Hi hi.
అన్న, విజయసాయి రెడ్డి గారి టాపిక్ ఇప్పుడు చూసుకుంటే సోషల్ మీడియాలో ఒక ట్రెండింగ్గా మారింది, వైరల్ కూడా అవుతుంది.
అవును అన్న, ఇప్పుడు అది బయటికి ఎవరు చెప్పినారో తెలియదు, ఎవరు ఉన్నారో తెలియదు.
దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఆ మీడియాలో ఉన్నారు కానీ అది బయటకు వస్తుంది. కానీ కొద్ది టైం పడుతుంది, కొద్ది పెండింగ్లో ఉంది. చెప్పేవాళ్ళు చెప్తారు, వాళ్ళు చెప్పుకోకున్నా కూడా వేరే వాళ్ళు రియల్గా చెప్తారు. కానీ ఇప్పుడు అది ఏ ఏ పార్టీ అయినా కూడా ఊరికే ఉబాబులు చేయడం, అది చేయడం, ఇది చేయడం, వాళ్ళ మీద వీళ్ళు చెప్పుకోవడం, వీళ్ళ మీద వాళ్ళు చెప్పుకోవడం అది కాదు. ఫస్ట్ బయటికి రావాలి, కొద్ది టైం పడుతుంది దాని మీద.
ఓకే, అంటే ఆయన అంత పెద్ద వయసులో ఉన్నారు కదా, ఇప్పుడు ఆయనకి అటువంటి మార్క్ పడడం ఎంతవరకు కరెక్ట్ అనుకోండి?
అది ఎంతవరకు కరెక్ట్ అంటే ఏం చెప్పలేమండి. ఇప్పుడు అది ఎట్లా అంటే ఏం చెప్పలేమండి. పెద్దాయన కాబట్టి, ప్రభుత్వంలో ఉన్నాడు కాబట్టి, వైసీపీ ప్రభుత్వంలో పెద్దాయన కదా!
హ్మ్.
మేమేం చెప్పలేము. మేము చిన్నవాళ్ళు, యూత్ బ్యాచ్ కదా! ఏం చెప్పలేమండి.
చూసుకుంటే ఎవరైతే ఉన్నారో ఆమె అదే ఎఫ్ఐఆర్ ఎవరితో అయితే ఉన్నదో వాళ్ళ భర్తే వీళ్ళిద్ద ఈయన మీద కంప్లైంట్ అయితే ఇచ్చారు కదా, దాని గురించి ఏమంటారు?
ఆ! అవునండి. వి మీడియా వాళ్ళ భర్తనే పెట్టినాడు. కానీ ఏమని చెప్తున్నాడంటే ఆహ్, ఆహ్, ఆ పెద్దాయనకు వైఎస్ఆర్ సాయి ప్రసాద్ ఇది సంథింగ్ ఆహ్, మీ ఎ ఎంపీ గారు చెప్తున్నారు ఆల్రెడీ, నాకు పిల్లలు కావాలా, అందుకే నేను పెట్టుకున్నాను ఆమెనే అని నిన్న మీడియాలో అతను భర్త చెప్పినాడు.
హ్మ్.
ఆయ ఆమె భర్త చెప్పింది.
ఓకే.
ఏ అది దాని మీద అయితే ఎంతవరకు కరెక్ట్, ఎంతవరకు ని ఆహ్, తప్పో తెలీదు.
Thank you bro.
Thank.